హాయ్ హలో అందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మీ Ramjyothi ఛానల్ welcome అండి. ఏం చేస్తున్నారండో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. మీతో మాట్లాడదామని మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి రెసిపీ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. కోడి గుండెకాయలండి. ముందుగా గుండెకాయలు తీసుకుని మరి అందులో చేదు అలాగే కొవ్వు వేస్ట్ అనేది ఉంటుంది, అదంతా తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మరి నీటిలో అయితే కడిగేసుకుందాము. మరి నాలుగైదు సార్లు కడిగేసినాక ఒక నిమ్మకాయ బద్ద పిండేసి ఒక నిమిషం ఉంచి మళ్ళీ రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రపరిచేసుకుందామండి. ఎందుకంటే నిమ్మకాయలో నీచు వాసన పోగొట్టే గుణం ఉంటుందండి. అందుకని నేను ప్రతి దానిలో కూడా నిమ్మకాయ వేసి కడుగుతాను. చికెన్లో అయినా, మటన్లో అయినా, చేపలోనైనా, రొయ్యల్లో అయినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుందండి నిమ్మకాయ కడిగితే. అలాగే మరి ఒక బాండీలో అయితే పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి. మరో వేరే వాటర్ యాడ్ చేసుకోవసరం లేదండి. ఈ వాటర్కి ముక్క అనేది ఉడికిపోతే చక్కగా ఎగిరిపోద్దండి. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు స్టవ్ మీద ఉంచుదాము. ఈలోగా మసాలా కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఒక టమాటా, ఉల్లిపాయ, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడేసి పక్కన పెట్టేసుకుందాము. మరి మరొక బాండే తీసుకుని మరి స్టవ్ మీద పెట్టేసుకుందాము. తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము. మరి ఏమండోయ్, నేను కర్రీ కాదండి వండేది, ఫ్రైయే కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పడుతుంది, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసాను అనమాట. మరి ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఈ మిశ్రమం ఉంది కదా గుండెకాయలు, అవి వేసేసుకుని అటు ఇటు కూడా ఒకసారి కలుపుకుందామండి. చక్కగా కలుపుకుంటూ వేపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, మాడకోకుండా. అలాగే టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకుందాము, చిటికెడు పసుపు కూడా వేసుకుందాము, అలాగే ఆడిపెట్టుకున్న మిశ్రమం కూడా వేసుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని కలుపుకుంటూ వేపుకుందామండి. మరి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకుందాము. అయ్యాను ఫ్రెండ్స్, మా మనవడు మాట్లాడేస్తాడంటండి, ఇందా నుంచి ఆగట్లేదు, నేను మాట్లాడేస్తాను అని వచ్చేస్తున్నాడు, అరిచేస్తున్నాడు. సరేలేండి, కూరలోకి వచ్చేద్దామా. తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకుందాము.
కారం వేసినాక అటు ఇటు ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. స్టవ్ మట్టుకి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందామండి. ఎందుకంటే ముక్క ముందర ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఏగాలి కాబట్టి స్పీడ్ అయితే ఎక్కువ వేగిపోద్ది అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. అలాగే తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. మరి పొడి మసాలా కూడా ఒక స్పూన్ వేసుకుందామండి. పొడి మసాలా వచ్చేసి ధనియాలు, అలాగే చెక్క, లవంగాయి, జీలకర్ర కలిపి ఆడతానండి. మరి మీకు ఏది ఉంటే ఆ మసాలా వేసేసుకోండి, ఏదైనా పర్వాలా. పొడి మసాలా మీకు ఏది అలవాటు అయితే అది వేసుకోండి. మరి పొడి మసాలా వేసేసినాక చక్కగా అటు ఇటు కలిపేసేద్దాము. మరి చారు కానీ మరి రసం కానీ సాంబార్ కానీ ఉంటే చాలా బాగుంటుందండి. మరి కర్రీలో ఒకవేళ లేకపోయినా అన్నం కూడా కలుస్తుంది అనుకోండి, ఇంకా సాంబార్ ఈ రసం ఏదైనా ఉంటే ఇంకా బాగుంటుంది. మరి మేమైతే సాంబార్ పెట్టుకున్నాము, పక్కన చక్కగా సాంబార్ వేసుకుని మరి ఈ కర్రీ ముక్కలు గుండెకాయ ముక్కలు నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంది. మరి కర్రీ వేరే బాండీలో పెట్టేసేసుకుందామా. చూడండి ముక్క ఎలాగుందో చూపిస్తున్నాను. ఉప్పు, కారం, మసాలా చాలా చక్కగా పట్టింది ముక్కకి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మరి రసం వేసుకుని కర్రీ వేసుకుని మేమందరం కూడా చక్కగా తిన్నాము. మరి మా పెద్దల్లుడు గారిని అడుగుదామా కర్రీ ఎలా ఉందో. సాయి, ఎలా ఉంది కర్రీ? అబ్బో చూసారా, మరి సూపర్ అని చెప్పారు. మీరు కూడా మరి ట్రై చేయండి. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మా వీడియో చూసినందుకు thank you.